Good morning friends. So ఈరోజు స్పెషల్ వీడియో మనం లాంగ్‌టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కోసం ఈ అనాలసిస్ చేస్తున్నాము. చాలామంది యూట్యూబ్ ఛానల్స్ కింద ఈ స్టాక్ కొనాలనా అమ్మాలనా అని అడుగుతూ ఉన్నారు. సో ఇక్కడ నేను సింపుల్ అనాలసిస్ ద్వారా ఓకే మీరు ఎలా స్టాక్ను సెలెక్ట్ చేయొచ్చు, స్టాక్ మీ దగ్గర ఉంటే అమ్మాలనా కొనాలనా అన్న విషయం మీకు ఈజీగా అండర్స్టాండ్ కోసము నేను అనాలసిస్ చేసి చూపిస్తా. దీనికోసం ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నా, Piramal pharma stock. Okay, Piramal pharma తీసుకున్నా. సో ఆ స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ ప్రజెంట్ కండిషన్స్ ఏంటో జస్ట్ ఎగ్జాంపుల్ పర్పసే, బై అండ్ సెల్ రికమెండేషన్ కాదు. ఓకే, సో మనం ఇప్పుడు అనాలిసిస్ చేద్దాము. ఇది లాంగ్ టర్మ్. ఓకే, ఎవరైతే 2 years 3 years అలా 1 year ఉంటారో వాళ్ళ కోసం. ఓకే, not momentum bust కాదు. ఓకే, సో ఇది సింపుల్ డిస్క్లైమర్. సో మనము స్టాక్లోకి వెళ్ళిపోదాము. సో ఇప్పుడు ఇది Piramal pharma stock. So Piramal pharma stock వచ్చేసి దీనికి వీక్లీ టైం ఫ్రేమ్లో ఉండాలి మనము. సో మూవింగ్ యావరేజెస్ యాడ్ చేసుకున్నాం లాంగ్‌టర్మ్ ఇన్వెస్ట్మెంట్కు. జస్ట్ ఇక్కడ టెక్నికల్స్కి వెళ్ళి okay, moving average, simple moving averages రెండు యాడ్ చేసుకున్నాం. సింపుల్ మూవింగ్ యావరేజ్ ఒకటి, రెండోది కూడా యాడ్ చేస్తున్నా. రెండు యాడ్ చేసాం మనము. రెండు యాడ్ చేసి సో అందులో ఒక దాన్ని వచ్చేసి 10 వీక్ పెట్టుకుంటున్నాము. నేను సెట్టింగ్స్తో కూడా కలిపి చెప్తున్నా, చాలామంది సెట్టింగ్స్ అడుగుతున్నారు. 10 వీక్ పెట్టుకున్నాము. కలర్ వచ్చేసి రెడ్ కలర్కి మార్చాము. ఓకే, కొద్దిగా బోల్డ్ కూడా చేసాం లైన్. ఓకే, నెక్స్ట్ రెండోది వచ్చేసి 30 వీక్ పెట్టుకున్నాము. ఇది ఇన్పుట్ వచ్చేసి 30 వీక్, 30లో పెట్టుకుంటాం. అది ఏ టైం ఫ్రేమ్లో అంటే ఆ వీక్ అంతే. ఓకే, ఇది 30 పెట్టుకున్నాము. సో ఇది బోల్డ్ ఏం చేయట్లేదు, బ్లూ కలర్. సో ఇక్కడ మీరు ఫైనల్గా 10 simple moving average, 30 simple moving average SMA with weekly time. వీక్లీలో అంటే వీక్లీ టైం ఫ్రేమ్, డైలీలో అంటే డైలీ. అది కాకుండా వాల్యూమ్ ఒకటి సెలెక్ట్ చేసుకున్నాం. వాల్యూమ్ వచ్చేసి ఇది వాల్యూమ్. ఈ హారిజాంటల్ లైన్ బ్లూ లైన్ ఉంది కదా, అది 10. వాల్యూమ్ మీద ప్రెస్ చేస్తే సెట్టింగ్స్లో వాల్యూమ్ క్లిక్ చేసి వాల్యూమ్ ఎంఏ అనేది ఉంటుంది. సో అది సెలెక్ట్ చేసుకొని ఇన్పుట్ వచ్చేసి 10 ఇస్తే ఇక్కడ లాస్ట్ 10 days 10 weeks volume ఎంత ఉందో ఆ లైన్ డ్రా చేస్తుంది, యావరేజ్ వాల్యూమ్. సో ఇది సింపుల్. ఈ సెట్టింగ్స్ ఓవర్. మనకి ఇప్పుడు సెట్టింగ్స్ అయిపోయిన తర్వాత ప్రజెంట్ కండిషన్స్ ఏంటో చూద్దాం మనం. ఓకే, ఇది పాత స్టాకే కాబట్టి ఓకే నేను అనాలసిస్ చేయడానికి ట్రై చేస్తున్నా. ఓకే, చూడండి, ఇది లాంగ్ డౌన్ ట్రెండ్ ఉంది. ఎప్పుడో ఇది 2022లో లాంగ్ డౌన్ ట్రెండ్ ఉంది. తర్వాత ఇది అప్ ట్రెండ్కి వచ్చింది, ఇక్కడ అప్ ట్రెండ్కి వచ్చింది. సో పాత చార్టే కదా ఎవరైనా చెప్పచ్చు అని అనుకోవచ్చు, బట్ ఇదే వే. మీరు ఇలా అనాలసిస్ చేస్తే రాబోయే చార్ట్స్, ఒరిజినల్ చార్ట్స్ మీరు ఐడెంటిఫై చేస్తారు. ఓకే, సో ఇది ఇక్కడ ఈ పర్టికులర్ ప్లేస్లో 10 వీక్ మూవింగ్ యావరేజ్ above 30 week moving average, అంటే రెడ్ లైన్ పైకి వస్తుంది. So entered into stage 2, entered into stage 2కి వచ్చింది స్టాక్. మన గోల్ వచ్చేసి స్టేజ్ 2 స్టాక్స్లోనే ఇన్వెస్ట్ చేయడం. స్టేజ్ 2కి వచ్చిన తర్వాత మీరు కావాలనుకుంటే ఒక బ్రేక్అవుట్ కోసం ఇలా వెయిట్ చేసి ఒక చాలా వారాల పాటు ఇది breakout. Okay, so enter here. Okay, అది మన గోల్. సో ఎంటర్ అయిన తర్వాత ఇది స్టేజ్ 2లోనే ఉంది స్టాక్. చూడండి, రెడ్ లైన్ ఎప్పుడు పైనే ఉంది. ఓకే, ఎప్పుడైనా రెడ్ లైన్కు ప్రైస్ అనేది హై వాల్యూమ్స్తో బ్రేక్ అయిందా కిందికి అనేది చూడాలి. ఇక్కడ చూడండి, ఈ పర్టికులర్ ప్లేస్లో వాల్యూమ్స్తో పడలేదు. ఈ పర్టికులర్ ప్లేస్లో ప్రైస్ అనేది రెడ్ లైన్ కన్నా కిందికి వచ్చింది. బట్ ఇక్కడ వాల్యూమ్స్ చూడండి, బిలో యావరేజ్ వాల్యూమ్స్ ఉన్నాయి. సో అందువల్ల దీని ఏం కేర్ చేయని అవసరం లేదు. ఓకే, సో ఎప్పుడైనా సరే హై వాల్యూమ్స్తో కిందికి వస్తే అది సెల్, అదర్వైజ్ ఏం కాదు. అది కూడా ఫస్ట్ టైం వదిలేయచ్చు, 2 టైమ్స్ అలా వస్తేనే ఇది ప్రాబ్లం. ఓకే, ఫస్ట్ టైం వచ్చింది 10 వీక్ కన్నా కిందికి, బట్ ఇక్కడ వాల్యూమే లేదు కాబట్టి ఇది అసలు కన్సిడరబులే కాదు. నెక్స్ట్ అలా కిందికి వెళ్ళిపోయిన తర్వాత సో నెక్స్ట్ ఈ బ్లూ లైన్ అనేది రెడ్ లైన్ అనేది బ్లూ లైన్ కన్నా కిందికి ఎక్కడ వచ్చింది? సో ఈ పర్టికులర్ ప్లేస్లో వచ్చింది, రెడ్ లైన్ బ్లూ లైన్ కన్నా కిందికి. సో ఇది ఈ ప్లేస్లో 10 week moving average below 30 week moving average, stock enter into stage 4, sell. అంతే, సెల్ చేసేయడమే. ఇక్కడికి ఈ ప్లేస్కి వచ్చిన తర్వాత సెల్ చేసేయడమే. సో ఎంత పెరిగింది, లాస్లో ఉన్నామా ప్రాఫిట్లో ఉన్నామా అది చెప్పట్లేదు నేను. ఓకే, ఇక్కడ స్టేజ్ 2కి వచ్చింది, బ్రేక్అవుట్ ఇచ్చింది, స్టేజ్ 2 బ్రేక్అవుట్ ఎంటర్ అయ్యాము. ఇక్కడ స్టేజ్ 4కి వెళ్ళింది, ఎగ్జిట్ అయ్యాం. ఇది సింపుల్ రూల్. ఈ రూల్ పెట్టుకున్నా సరే మీరు 90% ఆఫ్ పీపుల్స్ను మీరు బీట్ చేయొచ్చు ఈ సింపుల్ రూల్తో. సో ఇది కాకుండా ఇంకా కొన్ని రూల్స్ చెప్తాను నేను ఇందులోనే. సో ఆ రూల్స్ ఏంటంటే, ఇప్పుడు స్టేజ్ 2కి ఎంటర్ అయ్యేటప్పుడు, స్టేజ్ 2కి ఎంటర్ అయ్యే టైంలో ఈడ ఊరికే టెక్నికల్స్ చూసి ఎంటర్ అవ్వకుండా ఎర్నింగ్స్ బాగున్నాయా లేవా, ఇక్కడ నేను క్వార్టర్లీ ఎర్నింగ్స్ చూపిస్తాను మీకు. సో ఇది ఎప్పుడు చూడండి, జూలై 2023 ఇక్కడ ఈ పర్టికులర్ టైంలో, ఇదేంది సెప్టెంబర్ 2023. ఇక్కడ చూడండి, సెప్టెంబర్ 2023 ఎర్నింగ్స్ ఎలా ఉన్నాయి, ఈపీఎస్ ఎలా ఉంది, 113 ఉంది, ఇది 11 ఉంది. సో ఈపీఎస్ చాలా బాగుంది, ట్రిపుల్ డిజిట్. The best ఏంటంటే ఇక్కడ రాస్తాను నేను. ఓకే, ఎంట్రీ టైంలో triple digit returns with stage 2, ఇది బెస్ట్ కాంబినేషన్ అనమాట. ట్రిపుల్ డిజిట్ రిటర్న్స్ ఫండమెంటల్స్ చూస్తాం మనము. స్టాక్ స్టేజ్ 2కి వచ్చిందా లేదా టెక్నికల్స్ చూద్దాం. If you combine these two, this the best entry. ఎక్కడైతే ఎంట్రీ వస్తుందో అది బెస్ట్ ఎంట్రీ. ఫండమెంటల్స్ కంబైన్ చేసి టెక్నికల్స్ చూస్తే we have lot of success. Otherwise మనం టెక్నికల్స్ చూసైనా ఎంటర్ అవ్వచ్చు, ఫండమెంటల్స్తో సంబంధం లేకుండా. ఓకే, సో ఇలా మీరు ఈ పర్టికులర్ ప్లేస్లో triple digit returns earn stage 2 ఉంది, this is the best entry. తర్వాత ఇప్పుడు చూడండి, ఈ స్టేజ్ 4కి వచ్చింది కదా, ఈ టైంలో మీరు ఫండమెంటల్స్ చూడకూడదు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే ఎంట్రీ టైంలో టెక్నికల్స్ ఫండమెంటల్స్ కంబైన్ చేయొచ్చు, లేదా టెక్నికల్స్ ద్వారా ఎంటర్ అయినా ప్రాబ్లం లేదు. బట్ టెక్నికల్స్ ఫండమెంటల్స్ ఎంటర్ అయితే కంబైన్ చేస్తే you have success rate, more success rate. కానీ ఎగ్జిట్ టైంలో ఫండమెంటల్స్ చూడని అవసరం లేదు, టెక్నికల్స్ మాత్రమే చూసి ఎగ్జిట్ అవ్వండి. ఓకే, ఫండమెంటల్స్ చూస్తే బాగానే ఉంటాయి, చాలా స్టాక్స్ ఫండమెంటల్స్ డిటోరియేట్ అవ్వవు. ఓకే, బట్ ఇన్స్టిట్యూషన్స్ ముందే సెల్ చేస్తూ ఉంటాయి, వాళ్ళు they are expecting. Okay, ముందే మార్కెట్ అంటేనే ఫ్యూచర్ను గెస్ చేస్తూ ఉంటుంది ఆల్వేస్. సో పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ ఫ్యూచర్ గెస్ చేసి ఇప్పుడు వచ్చిన ఫండమెంటల్స్ ఫర్దర్ రావు అని వాళ్ళకి అర్థమైనప్పుడు వాళ్ళు ముందే సెల్ చేస్తారు. చూడండి, దానికి ఎగ్జాంపుల్లోనే ఇక్కడ జరుగుతాయి. నేను ఇంకొక సెల్ రూల్ చెప్తా. నేను అప్పర్ ఛానల్ లైన్ బ్రేక్అవుట్ అనే ఒక channel, upper channel line breakout అంటే ఏం లేదు. సో ఇక్కడ నేను చెప్పబోయే ఏంటంటే ఇది upper channel line break ఉంటుంది. ఓకే, పైకి బ్రేక్ అవుతుంది ఇది. సో దీని బ్రేక్ అంటే డౌన్ సైడ్ కాదు, అప్ సైడ్. సో దీన్ని మనం అప్పర్ ఛానల్ లైన్కు ఇక్కడ రే తీసుకొని మనం ఎక్స్టెండ్ చేద్దాం. ఇది ఒక పాయింట్, నెక్స్ట్ సెకండ్ పాయింట్ ఇది, థర్డ్ పాయింట్ ఇది. ఓకే, 2 పాయింట్స్ను మనం జాయిన్ చేసాం. స్టేజ్ 2లో ఉన్నాము, ఆల్రెడీ సగం రన్ అయింది. ఈ పాయింట్ను ఈ పాయింట్ను రన్ కంబైన్ చేసి ఎక్స్టెండ్ చేస్తే ఇది ఇక్కడ కట్ అవుతుంది. ఎక్కడ? నవంబర్ 24, నవంబర్ 4th వీక్లో 4th cut అవుతుంది. సో ఇలా కట్ అయితే ఇదే సెల్. ఫైనల్లీ ఇక్కడే మోస్ట్లీ స్టాక్ అనేది టాప్ అవుతుంది. సో ఇక్కడ ఏం జరిగింది? అప్పర్ ఛానల్ లైన్ కట్ అయింది, upper channel line cut. So sell, ఇది one of the sell rule. Okay, ఇక్కడే మోస్ట్లీ స్టాక్ పీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. నేను చాలా ఎగ్జాంపుల్స్ ట్విట్టర్లో పేస్ట్ చేశా. ఓకే, సో మీరు చూడొచ్చు.
నా ప్రీవియస్ వీడియో చూస్తే నా ట్విట్టర్ అకౌంట్ గురించి డీటెయిల్స్ తెలుస్తాయి. Okay, so upper channel line breakout, ఇది సెల్ రూలు. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఇక్కడ చూడండి, హై వాల్యూమ్స్తో రిజెక్షన్ వస్తుంది. ఇది హై వాల్యూమ్ రిజెక్షన్ కూడా, హై వాల్యూమ్ రిజెక్షన్, ఇది కూడా సెల్లే, హై వాల్యూమ్ రిజెక్షన్లో సెల్. ఇక్కడ చూడండి, ఎప్పుడు లేని వాల్యూమ్స్తో రిజెక్ట్ అవుతూ ఉంటుంది. ఈ వాల్యూమ్ ఎక్కడ రాదు చూడండి, హై వాల్యూమ్ రిజెక్షన్. సో ఇవన్నీ అయిపోయినాయి. నేను సెల్ చేయలేదు, ఇంకా సెల్ చేయలేదు. ఇదొక సెల్ రూలు, ఇదొక సెల్ రూలు సేమ్. లేదా ఇక్కడ లాస్ట్ సెల్ రూలు, ఇక్కడ కూడా నేను సెల్ చేయలేదు, ఇంకా నా దగ్గర ఉంది స్టాక్ అంటే ఇప్పుడు చూడండి ఫైనల్గా ఇది నెక్ లైన్ అంటారు దీన్ని. ఇక్కడ రాస్తున్నా నేను, కొద్దిగా స్లో వీడియో అనేది నేను డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా కాబట్టి కొద్దిగా స్లోగా ఉంటుంది, లిజన్ కేర్ఫుల్లీ. ఇది లైఫ్కు సంబంధించిన ఒకే ఒక్కసారి నేర్చుకునే స్కిల్, ఒక్కసారి నేర్చుకుంటే మీతో ఉండిపోతుంది, దానికోసం మీరు స్లోగా వినాలి. ఓకే, ఇది నెక్ లైన్. నెక్ లైన్ ఇది నెక్ లైన్, ఇది నెక్స్ట్ లైన్ కాదు, neck line. So neck line, ఈ నెక్ లైన్ అనేది ఇక్కడ డ్రా చేసాను నేను. ఇది రెడ్ కలర్, కావాల్సింటే మీకోసం నేను ఇది బ్లాక్ కలర్కి చేంజ్ చేస్తాను నేను. సో ఇది బ్లాక్ కలర్. సో ఈ నెక్ లైన్ని ఇక్కడ బ్రేక్ అవుతుంది, ఈ పర్టికులర్ ప్లేస్లో నెక్ లైన్ బ్రేక్ అవుతుంది. స్టేజ్ 4లోనే ఉన్నాం మనము. ఇది నెక్ లైన్ బ్రేక్ అవుతుంది. నెక్ లైన్ బ్రేక్ అయ్యేటప్పుడు ఇది కూడా sell, one of the sell rule. Okay, neck line break sell. So ఇది సెల్, ఇలా సెల్ చేయొచ్చు. సో మీరు స్టాక్ వచ్చేసి ఫస్ట్ సెల్ రూల్ ఎప్పుడు ఇచ్చింది? Upper channel line breakout almost నవంబర్లో ఇచ్చింది. అంటే ఇక్కడ ఏ రిజల్ట్స్ వచ్చాయి? సెప్టెంబర్ క్వార్టర్ రిజల్ట్స్ వచ్చాయి. సెప్టెంబర్ క్వార్టర్ రిజల్ట్స్ వచ్చాయి. సెప్టెంబర్ క్వార్టర్ రిజల్ట్స్ సెప్టెంబర్ ఎప్పుడు ఇది? 2024. ఓకే, not 25. September quarter results 2024 వచ్చాయి. చూడండి ఇక్కడ సెప్టెంబర్ 2024 ఏముంది పరిస్థితి? నీట్గానే ఉంది స్టాక్, 71% రిజల్ట్స్ చాలా బాగున్నాయి. బట్ స్టాక్ ఏం చేసింది? సెల్ రూల్ ఇచ్చింది. ఓకే, అంటే ఇదే ఇందాక చెప్పింది, ఫండమెంటల్స్ బాగానే ఉన్నాయి సెప్టెంబర్ 2024లో, బట్ టెక్నికల్స్గా సెల్ రూల్ వచ్చింది. ముందే సెల్ రూల్స్ వస్తాయి ఆల్వేస్. సో నెక్స్ట్ ఏం జరిగింది డిసెంబర్లో చూడండి, first time last few quarters positive results ఇచ్చిన స్టాక్ డిసెంబర్లో నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చింది. సో నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చింది, స్టాక్ కూడా స్టేజ్ 4కి ఎంటర్ అయిపోయింది. స్టేజ్ 4కి ఎంటర్ అయిపోయిన తర్వాత మీరు పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చినా కూడా అది స్టేజ్ 2లో ఉందా లేదా చూడాలి మీరు. ఓకే, చూడండి ఫైనల్గా ఇప్పుడు నెక్ లైన్ బ్రేక్ అవుతుంది. ఇప్పుడు ఫండమెంటల్స్ పూర్తిగా డిటోరియేట్ అయిపోయినాయి. సో ఇది ఇలా ఇప్పుడు మీరు ఫైనల్లీ అట్ లాస్ట్ ఇప్పుడు చూస్తారు చాలామంది, ఇప్పటికీ కూడా చాలామంది ఇంత పడిపోయింది కదా స్టాక్, ఓకే, ఎంత పడిపోయింది? ఆల్మోస్ట్ 40% పడిపోయింది. ఇంకా ఎంత పడుతుంది, ఇంకా ఏమి పడదు, ఇది పెరుగుతుంది అని మీరు అనుకుంటూ ఉంటారు. నిజం అది కాదు. ఓకే, మీకు కావాల్సింటే నేను కొన్ని ఎగ్జాంపుల్ చూపిస్తా. ఓకే, ఇది ఎంత పడుతుందంటే మీ ఊహకు అందదు. సో దానికోసం నేను ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. నేను లాంగ్ బ్యాక్ అనాలిసిస్ చేసినది Relaxo footwear. Okay, Relaxo footwear చూడండి. ఈ స్టాక్ నెక్ లైన్ ఎక్కడ బ్రేక్ అయింది? ఇది నెక్ లైన్ చూడండి. ఇది సేమ్ కండిషన్స్లో ఉంది ఇప్పుడు. ఇది చూడండి ఎంత పడిపోయింది, ఇది ఆల్మోస్ట్ 35, మన పిరామల్ 42 ఎంత పడిపోయింది. ఓకే చూడండి, ఇక్కడ నెక్ లైన్ బ్రేక్ అవుతుంది. ఈ పర్టికులర్ ప్లేస్లో నెక్ లైన్ బ్రేక్ అవుతుంది. ఎంత ప్రైస్లో? 920 ప్రైస్లో నెక్ లైన్ బ్రేక్ అవుతుంది. ఇంకా ఏం పడుతుంది పిరామల్ అనుకుంటుంటారు మీరు. ఇది చూడండి, ఇదే ఎగ్జాంపుల్ చూసుకోండి. ఇది ఆల్రెడీ 40% పడిపోయింది. రిలాక్సో షేరు, రిలాక్సో ఫుట్వేర్ బాగుంటుంది కదా, ఆల్రెడీ 40 పడిపోయింది, ఇంకా పెరుగుతుంది అని చెప్తూ ఉంటారు అనమాట. ఓకే, మీరు అందరూ రిలాక్సో ఫుట్వేర్ కొంటూ ఉంటారు, it is a good stock అనేసి టీవీలో కూడా చెప్తూ ఉంటారు. బట్ రియాలిటీ చూడండి, నెక్ లైన్ బ్రేక్ అయిపోయిన తర్వాత 920లో బ్రేక్ అయింది. ఎంత కిందికి వెళ్తుందో చూడండి. ఇది weekly time frame, years waste అవుతాయి. చూడండి ఎంత కిందికి వెళ్ళిపోతుందో చూడండి. లుక్ అట్ this, ఎంత కిందికి వెళ్ళింది? ఆల్మోస్ట్ now 411కి వెళ్ళింది. అంటే 920 నుంచి 411 అగైన్ 50% ఫాల్ వచ్చింది. మీరేం రిలాక్స్ ఫుట్వేర్ కొంటున్నారు కదా అందరూ, కానీ స్టాక్ చూడండి పడిపోతుంది. ఓకే, మీరు టెక్నికల్స్ చూస్తేనే మీకు సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. ఓకే, ఫండమెంటల్స్ బయట అందరు బాగున్నాయి అని చెప్తే కనుక ఏం కాదు. సో ఇదే రిలాక్స్ ఫుట్వేర్ను సౌరభ్ ముఖర్జీ ఓకే చాలా ఎక్కువ చెప్పాడు. సో అది ఫైనల్గా పడిపోయింది, చాలా పడిపోయింది. చూడండి ఎంత దూరం పడిపోయిందో చూడండి. సో ఇలా మీరు సో మనం ఎంత పడిపోతుందంటే మీ ఊహకు అందదు అన్నమాట. ఇది పిరామల్ ఫార్మాకి మళ్ళీ మనం వస్తే, సో ఇక్కడ మనము ఫైనల్గా ఇన్ని సెల్ రూల్స్ చెప్పాం. ఫస్ట్ది వచ్చి అప్పర్ ఛానల్ లైను, రెండోది స్టేజ్ 4 ఎంటర్, మూడోది నెక్ లైన్ బ్రేక్అవుట్. ఈ మూడు సెల్ అనే చెప్తున్నాయి. ఓకే, సో మీరు లాస్లో ఉన్నా ప్రాఫిట్లో ఉన్నా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ that ఈ అనాలసిస్ బేస్ చేసుకొని మీరు దీన్ని స్టాక్ నమ్మాల్సిందే. ఓకే, సో ఇది మీరు మళ్ళీ ఇందులోంచే పైకి రావాలా, ఈ స్టాక్లో నుంచే పైకి రావాలా, నేను ఈ స్టాక్ ప్రాఫిట్ వస్తే మేలు నాకు అనుకుంటా ఉంటారు. ఓకే, మీరు ఫస్ట్ ఈసారి లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ ఓకే అడగాల్సిన ఒకటే క్వశ్చన్ మీకు మీరు అడగండి, ఈ స్టాక్లోనే నేను మళ్ళీ నా లాస్ రికవర్ చేయాలనా, ఈ స్టాక్లోనే చేయాలనా, నాకు వేరే స్టాక్ అయినా ఓకేనా లాస్ రికవరీకి, ఓకే అని మీరు మీ క్వశ్చన్ అడుగుతూ ఉండాలి. సో ఈ స్టాక్ ఆల్రెడీ మీ ఎన్నో సెల్ సిగ్నల్స్ ఇచ్చింది, ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని మీకు తెలిసినప్పుడు మంచి స్టాక్లో ఇప్పుడున్న అమౌంట్ తీసుకొని మంచి స్టాక్లో ఇన్వెస్ట్ చేస్తే అది అందులో మీ లాస్ రికవర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి ఇక్కడతో పోల్చుకుంటే. సో ఇలా మీరు ప్రతిసారి ఈచ్ అండ్ ఎవ్రీ టైము కంపారేటివ్లో చేయాలి మీరు. ఓకే, మీ ఇన్వెస్ట్మెంట్ను మీరు ఐసోలేట్ చేయాలి. ఈ స్టాక్లో సెల్ సిగ్నల్స్ వచ్చిన తర్వాత కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ ఉన్నారంటే ఓకే, మీరు ఫూల్ అవుతున్నట్టే లెక్క. ఓకే, ఇలా సెల్ సిగ్నల్స్ ఒక్కొక్కటి చూడాలి. ఇది first sell, second sell, third sell, earnings కూడా బాగాలేవు. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ స్టాక్లో నేనైతే నా వరకు నేను ఎప్పుడు ఇన్వెస్ట్ చేయను, ఇప్పుడైతే ఇన్వెస్ట్ చేయను. నా ఫస్ట్ బై రూల్ వచ్చేసి స్టేజ్ 2లో ఉండాలి. సెకండ్ బై రూల్ వచ్చేసి వీలైతే ఫండమెంటల్స్ బాగుండాలి, ఇది ఆప్షనలే. స్టేజ్ 2లో ఉండాలి, స్టేజ్ 4లో ఎప్పుడు ఇన్వెస్ట్ చేయం, సింపుల్ అంతే. ఓకే, దీనికోసం ఎవరిని అడగని అవసరం లేదు. సెట్టింగ్స్ అన్నీ చెప్పాను నేను. మీరు ట్రేడింగ్ వ్యూ టెర్మినల్కి వెళ్ళి జస్ట్ కనెక్షన్ ఫ్రీనే ట్రేడింగ్ వ్యూ మీరు సెట్టింగ్స్ పెట్టుకొని చెక్ చేసుకోండి. ఓకే, సో ఇది ఈరోజు అనాలసిస్. మరి మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే, సో ఈ అనాలసిస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.